అక్షయ్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా అవని అయితే జాగ్రత్తగా చూసుకుంటుంది అనమాట. నీకేం కావాలన్నా నన్ను అడుగు నాన్న, నేను చూసుకుంటా అని చెప్పేసి ఆరాధ్య కూడా అంటది. ఇక ఊరెళ్ళిన పార్వతి అయితే అక్షయ్ భానుమతి వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో తెలుసుకుందాం అని చెప్పేసి ఇక అక్షయ్కి అయితే ఫోన్ చేసేసరికి అక్షయ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయడు. సరే అని చెప్పేసి ఇక వాళ్ళ ఆయన రాజేంద్ర ప్రసాద్కి అయితే ఫోన్ చేస్తుందన్నమాట. అసలు ఇవాళ ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి అనేది చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అక్షయ్కి ఫుడ్ పాయిజన్ అయ్యేసరికి ఒక వారం రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలని, లైట్ ఫుడ్ మాత్రమే తీసుకోవాలని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తాడు కదా. ఇక నీరసం తగ్గాలంటే సెలైన్ కూడా ఎక్కిస్తాడు. ఇక అక్షయ్ అయితే ట్యాబ్లెట్స్ వేసుకోవాలని పైకి లేవడానికి అయితే ట్రై చేస్తాడు. కానీ ఒకరు సపోర్ట్ ఇవ్వకుండా పైకి లేవలేని స్థితిలో ఉంటాడనమాట. ఇక అవని చూసి పిలుద్దాం అని చెప్పేసి అనిపించిన ఇక అక్షయ్కి అయితే ఈగో అడ్డొచ్చి పిలవడు. నేను ఇప్పుడు అవనిని పిలిస్తే పూర్తిగా తన మీద నేను ఆధారపడ్డానని అనుకుంటుంది, అది నాకు ఇష్టం లేదని చెప్పేసి మనసులో అనుకుంటాడనమాట. ఇక అవ్వకపోయినా సరే పైకి లేవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆరాధ్య అయితే అక్కడికి వస్తుంది అనమాట. ఆగు నాన్న, ఏమైంది, ఏం కావాలి చెప్పు, నేను ఇస్తా అని చెప్పేసి అంటదనమాట. ట్యాబ్లెట్ వేసుకోవాలమ్మా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. ఇదిగో వేసుకున్నానా, ఎప్పుడు ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలో అమ్మ చూసి ఇక్కడే పెట్టింది. నాకు, బామ్మకి, ప్రణతి అత్తకి, తాతయ్యకి అందరికీ నిన్ను బాగా చూసుకోవాలని అమ్మ చెప్పింది. నీకు ఏం కావాలన్నా నన్ను అడుగు నాన్న, నేను ఇస్తా అని చెప్పేసి ఆరాధ్య అయితే అంటదనమాట. ఇక ఆరాధ్య కేరింగ్ చూస్తే అక్షయ్ అయితే ఎమోషనల్ అయిపోతాడు. నేను ఇక్కడే ఉండి నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానన్నా, నీకు తగ్గే వరకు స్కూల్కి కూడా వెళ్ళను అని చెప్పేసి ఆరాధ్య అయితే చెప్తుందనమాట. వద్దమ్మా, నాకు బాగానే ఉంది, నా కోసం నువ్వు స్కూల్ మానేయకు అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. లేదు నాన్న, నేను స్కూల్కి వెళ్తే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు, అందుకే నేను వెళ్ళడం లేదు అని చెప్పి అనగానే, లేదమ్మా నేను ఎక్కడికి వెళ్ళను, నీతో పాటు ఇక్కడే ఉంటానని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. Thanks నాన్న అని చెప్పేసి అక్షయ్కి అయితే హగ్ చేసుకుంటుంది ఇక ఆరాధ్య. ఇక తర్వాత భరత్ అయితే బయట అయితే బండి తుడుచుకుంటూ ఉంటాడు. ఇక ఎంతలో మిక్సీ జార్ పట్టుకుని ప్రణతి అయితే అక్కడికి వస్తుందన్నమాట. హలో, ఈ మిక్సీ జార్ మూత బిగుసుకుపోయింది, ఎంత తీసినా రావడం లేదు, కాస్త తీసిస్తారా అని చెప్పేసి అడుగుతుందనమాట. అంటే నీ కళ్ళకి మిక్సీలు గ్రైండర్లు బాగు చేసేవాళ్ళ కనిపిస్తున్నానా అని చెప్పేసి భరత్ అయితే అంటాడు సరదాగా. ఓహో, వంట చేసినంత మాత్రాన మగోళ్ళు వంట వాళ్ళు అయిపోతారా, ఉద్యోగాలు చేసినంత మాత్రాన ఆడవాళ్ళకి మీసాలు వస్తాయా, ఇది తీ భరత్ అని చెప్పేసి ప్రణతి అయితే అడుగుతుంది. ఏదో సరదాగా అనాలే, ఇలా ఇవ్వు, అయినా మన పని మనం చేసుకోవడం బాధ్యత అవుతుందని చెప్పేసి భరత్ అయితే అంటాడు. ఇక భరత్ మిక్సీ పని పడుతుంటే ఇక తన బండిని అయితే ప్రణతి అయితే తుడుస్తూ ఉంటుందన్నమాట. అదేంటి నా బైక్ నువ్వు క్లీన్ చేస్తున్నావు, వదిలే ప్రణతి నేను చేసుకుంటా అని చెప్పేసి అంటాడు. ఇప్పుడే అన్నావుగా మన పని మనం చేసుకునే బాధ్యత అని, ఏం పర్లేదు నేను చేస్తానని చెప్పేసి ప్రణతి అయితే అంటదనమాట. అలా ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకుంటూ పనిచేస్తూ ఉంటారు. ఇక ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అయితే న్యూస్ పేపర్ పట్టుకొని బయటికి అయితే వచ్చి వాళ్ళిద్దరిని అయితే చూస్తాడనమాట.
నేను ఇలా బ్రతికుండడానికి అవని వదిన భరత్ కారణం అని చెప్పేసి హాస్పిటల్లో ఉన్నప్పుడు ప్రణతి చెప్పిన మాటలు అయితే రాజేంద్ర ప్రసాద్ గుర్తు చేసుకొని ఇప్పుడు నా కూతురు ఎంత సంతోషంగా ఉందని చెప్పేసి అనుకుంటాడనమాట. ఇక అక్షయ్కి ఇడ్లీ తినిపిద్దాం అని చెప్పేసి అవని అయితే తీసుకొని వస్తుంది. లేవండి రండి టిఫిన్ తిందురుగానే అని చెప్పేసి అంటదనమాట. లేదు నాకు వద్దు, ఇప్పుడే టాబ్లెట్స్ వేసానని చెప్పేసి అంటాడు. అవి తినకముందు వేయాల్సిన టాబ్లెట్స్ అండి, తినేసి ఇంకా వేయాల్సినవి ఉన్నాయి, రండి తిందురుగానే నేను తినిపిస్తా అని చెప్పేసి అంటదనమాట. ఇక అవని తినిపించబోతే అక్షయ్ అయితే నేను నీ భర్తగా ఇక్కడికి రాలేదు, పేయింగ్ గెస్ట్గా మాత్రమే వచ్చాను, అది నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటకి అవని అయితే ఫీల్ అయినా కానీ పేయింగ్ గెస్ట్ని కూడా నేను బాధ్యతగా చూసుకుంటానని చెప్పేసి అంటదనమాట. నాకు ఇప్పుడు వద్దు, ఫ్రెష్ అయ్యి వచ్చి తింటా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి తనే తిందామని చెప్పేసి అనుకుంటాడు. తీరా ఆ ప్లేట్ పట్టుకునేసరికి చేతులు అయితే వణికి కింద పడేస్తాడనమాట. ఏదో సౌండ్ వచ్చిందని చెప్పేసి అవని అయితే పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎందుకండి మీకు అంత పట్టుదల, ప్లేట్ పట్టుకోవడానికి కూడా మీకు ఓపిక లేదు, అందుకే కదా మీకు తినిపిస్తా అని చెప్పాను, నా మాట వినరు, రండి కూర్చోండి నేను ఇంకో ప్లేట్ తీసుకొని వస్తానని చెప్పేసి టిఫిన్ తీసుకొచ్చి తనే తినిపిస్తానమాట. ఇక అక్షయ్కి ఇడ్లీ తినిపించి వెళ్ళగానే ఇక దిండి కింద పెట్టిన పద్దు పుస్తకం తీసి లెక్కలు అయితే రాస్తూ ఉంటాడనమాట అక్షయ్. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అయితే వస్తాడు. ఏరా ఎలా ఉందా ఇప్పుడు అని చెప్పేసి అడుగుతాడనమాట. బాగానే ఉందని చెప్పేసి రాసుకుంటూ ఉంటాడనమాట అక్షయ్. ఏంట్రా ఏం రాస్తున్నావు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అడగగానే లెక్కలు రాస్తున్నా, మన వీధి చివరన బండి మీద ఇడ్లీ 30 రూపాయలు, కాస్త పెద్ద హోటల్ అయితే ప్లేట్ 50, రెస్టారెంట్ అయితే 70 రూపాయలు, మీ కోడలు తినిపించింది కాబట్టి సర్వీస్ ఛార్జీ 30 రూపాయలు కనుక ఇడ్లీకి 100 రూపాయలు బిల్లు రాసా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. నువ్వు ఇక మారోరా, మరి రూమ్లో ఉంటున్నావు కదా, రూమ్ రెంట్ కూడా యాడ్ చేయి, లేదా నేను యాడ్ చేయమంటావా అని చెప్పేసి అంటాడు. ఇక వంటగదిలోకి వచ్చి ఇంకా అవనీతో మాట్లాడుతూ ఉంటాడనమాట. నాకు నేను చూస్తుంటే జాలి పడాలో బాధపడాలో తెలియడం లేదమ్మా అని చెప్పేసి అనగానే ఏమైంది మావయ్య అని చెప్పేసి అవని అడగగానే, వాడిని నువ్వు ఎంత ప్రేమగా చూసుకుంటున్నా వాడు మాత్రం నిన్ను పరాయిదానిలాగా చూస్తున్నాడు, అసలు వాడు ఎప్పుడు అర్థం చేసుకుంటాడో తెలియడం లేదని చెప్పేసి అంటాడనమాట. మనుషులు అంత త్వరగా మారరు మావయ్య, నేను ఆయన భర్తగా చూస్తున్నా ఏదో రోజు మళ్ళీ ఆయన నన్ను భార్యగా చూస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అది జరగాలంటే వాడిలో నీ పైన ఉన్న కోపం ద్వేషం తగ్గాలమ్మా, అదే దీనికి సమాధానం అని చెప్పేసి అంటాడనమాట. అలా అయ్యేలా నా ప్రయత్నం నేను చేస్తా అని చెప్పేసి చెప్తాడు. ఇక పార్వతి అయితే అక్షయ్ గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. నాకు ఇక్కడ శ్రేయ పల్లవి వండి పెడుతున్నారు, కానీ అక్కడ అక్షయ్ పరిస్థితి ఎలా ఉందో, అసలే అత్తయ్య గారు వంట చేసి చాలా కాలం అయిపోయింది, ఏం వండుతున్నారో వీడేం తింటున్నాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. సర్లే అని చెప్పేసి అక్షయ్కి అయితే ఫోన్ చేస్తుంది. ఇక అప్పటికే అక్షయ్కి డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పేసి ఫోన్ సైలెంట్లో దూరంగా పెడుతుంది అనమాట ఆమె. ఇక ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయరు. ఇక పార్వతికి అప్పుడు డౌట్ వస్తుంది, నేను ఉన్నప్పుడే అక్షయ్కి అవని దగ్గర అవడానికి ట్రై చేసింది, ఇప్పుడు నేను లేను కదా ఏం చేస్తుందో ఏంటో అని మళ్ళీ ఫోన్ చేస్తానమాట. కానీ ఎవ్వరు లిఫ్ట్ చేయరు. ఇక వెంటనే కమల్ని పిలుస్తుంది పార్వతి, మీ అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మీ నాన్నమ్మ దగ్గర ఫోన్ లేదు, అసలు వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో తెలుసుకోవాలి, ఒకసారి అవనికి ఫోన్ చేయని చెప్పేసి అంటదనమాట.
ఓహో ఉదయంతో నువ్వు మాట్లాడతావా అని చెప్పేసి కమల అయితే అంటాడు. రేయ్ దాంతో నేనెందుకు మాట్లాడతా, నాకు అంత కర్మ ఏం పట్టలేదని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. మరి నేనెందుకు ఫోన్ చేయాలి, కావాలంటే నువ్వే చేసుకో అని చెప్పేసి కమల అయితే అంటాడు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో రాజేంద్ర ప్రసాద్కి అయితే చేస్తానమాట పార్వతి. అయితే రాజేంద్ర ప్రసాద్ ఫోన్ చూస్తాడు కానీ లిఫ్ట్ చేయడు. ఒక 2-3 సార్లు చేసేసరికి ఇక అవనికి వచ్చి నువ్వు మాట్లాడమ్మా అని చెప్పేసి అంటాడనమాట. అయితే అవని ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరండి మీరు అని చెప్పేసి అంటదనమాట. ఇక పార్వతి అయితే షాక్ అయిపోతుంది. ఫోన్ స్పీకర్లో పెట్టేసరికి ఇక అవనికి అయితే తల తీసినట్టే అయిపోద్ది అనమాట. ఎందుకంటే అక్కడ పల్లవి శ్రేయ వాళ్ళందరూ ఉంటారు. ఏంటి ఏ పార్వతి అని అడుగుతున్నావు, నా గొంతు గుర్తుపట్టలేదా అని చెప్పేసి అంటదనమాట. పార్వతి అంటే చాలామందే ఉన్నారే, పూలమ్మే పార్వత లేక కిరాణా కొట్టు పార్వత, మా పాత ఇంటి దగ్గర ఆవిడ లేక మా ఎదురింట్లో ఉండే ఆ పార్వతి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక ఆ పార్వతికి అయితే బాగా మండిపోతుంది. కానీ పక్కనే ఉన్న కమల మాత్రం లోపల నవ్వుకుంటూ ఉంటాడు. పల్లవికి అయితే దీనికి చూడు ఎంత పొగరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. మరి పార్వతి ఏ నేనే మీ అత్తయ్యనే అని చెప్పేసి అంటదో ఇంకే విధంగా మాట్లాడుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.